పద్నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి సంవత్సరానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు చొప్పున వంద రూపాయల సబ్సిడీ కూడా ఇస్తానని చెప్పి, అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరిపై ఉన్న డ్వాక్రా రుణాలు నేను పూర్తిగా మాఫీ చేస్తాను, ఒకే ఒక్క సంతకంతో మాఫీ చేస్తానని చెప్పి ఇచ్చిన వాగ్దానం అన్ని కూడా తీసుకువెళ్లి చెత్తబుట్టలో పడేసిన వైనం ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అయితే, డ్వాక్రా రుణాన్ని పూర్తిగా మాఫీ చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ఈనాడు ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే,
సూర్యప్రకాష్ గారు అయితే మనందరిలో తెలివైన వాడు, ఒక విద్యావంతుడు అనే నినాదంతో ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది.
అత్యధిక మెజార్టీతో సూర్యప్రకాష్ గారిని మా జిల్లాలో ఎక్కడా లేని మెజార్టీతో నెగ్గించుకుంటామని
జగన్ గారికి గిఫ్ట్ ఇవ్వాలని మా కోరికండి.
నాయకత్వం.